మెదక్ జిల్లా రామాయంపేట శివారులో నాలుగు వందల ఎనభై ఒకటి సర్వే నెంబర్ గల వ్యవసాయ భూముల్లో గత నాలుగు రోజులుగా ట్రాన్స్ఫార్మర్ వైర్లు తెగిపోయి విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో రబీ సీజన్లో వేసిన పంట పొలాల్లో నారుమట్లు ఎండిపోయి కరెంటు లేక నానా అవసరం పడుతున్నామని రైతులు వాపోతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల చూపుతున్న తీరు ఎంతవరకు సమంజసమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంలో రామాయంపేట విద్యుత్ ఏఈ పెంట్యా నాయకును వివరణ కోరగా మండల పరిధిలోని వ్యవసాయ రైతులు వినియోగదారులు అధికారులు ఆదేశాల మేరకు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించాలని తమ సంస్థకు సహకరించినట్లయితే తాము వెంటనే రైతుల ట్రాన్స్ఫర్ వైర్లు కనెక్షన్లు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు అక్కడ సర్వే నెంబర్ రాసిస్తేనే ఇడ వచ్చి వేస్తామని అన్నారు వేయలేరు నిన్న ఫోన్ చేస్తే నిన్న వస్తున్నామని అన్నారు ఏదో కాసారం కావాలి అన్నారు కాసారం కూడా అన్న చెప్పిండు కాసారం గురించి కూడా చెప్తే అస్తము వేస్తామని అన్నారు మళ్ళా ఈ రోజు వరకు కూడా ఏది లేదు ఇప్పుడు మళ్ళా ఫోన్ చేస్తే మీరు బిల్లు కట్టేదాకా వెయ్యము అని మాట్లాడుతుంది ఎన్ని రోజులైంది అయితే నాలుగు రోజులు అవుతుంది నాలుగు రోజుల నుంచి ఇంతవరకు అది పట్టించుకునేటోళ్ళు లేరు ఎవ్వరు కూడా అది నేను కూడా ఇక్కడ రానే రావతా అట్లా అని చెప్పిన ఆయనకు కూడా కరెంటు ఆయన ఉండింది కూడా కూడా అంత పర్యలు వాస్తుంది అది ఎడకపోతుంది సార్ అంటే రోజు అయితే వెయ్యి వేస్తే రేపు రేపు అయినా సరే బిల్లు ఇవ్వాలి సాయంత్రవర్గాలైనా సరే బిల్లు కడతా అని చెప్తే కూడా ఆయన నేను ఇయ్యా అని మాట్లాడుతుండు మాట్లాడుతున్నాడు ఆ చర్య తీసుకోవాలి ఏ డిపార్ట్మెంట్ అయినా అది కొడుతున్నాను బయట పట్టణంలో గల సిద్దిపేట రోడ్లో ట్రాన్స్ఫార్మర్ వెళ్ళి రెండు ఫోన్ల మట్టము కరెంటు వైరు తెగిపోయింది అది నాలుగు రోజుల క్రితం నాలుగు రోజుల క్రితము కరెంటు వైరు తెగిపోయిన విషయము రామాయంపేట కరెంటు అధికారులకు లైన్మెన్లకు విన్నవించడం జరిగింది నాలుగు రోజులైనా నేటి వరకు వాళ్ళ నిర్లక్ష్యంతో పట్టించుకోవడం లేదు వాళ్ళు పట్టించుకోకపోవడంతో రైతులు నాటు వేసుకోవడానికి పొలము దున్నిన వాళ్ళు వాళ్ళ భూములన్నీ ఎండుకపోతున్నాయి ఈరోజు మళ్ళీ రైతులు ఏం చేయాలి మళ్ళీ ట్రాక్టర్కు పదివేల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళా దున్నిచ్చుకోవాలి మళ్ళీ నాటేయాలి కరెంటు చేసిన నిర్లక్ష్యానికి రైతులు బలి అవుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం రైతుల ప్రభుత్వము అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది కానీ అధికారులు మాత్రము మళ్ళా పడు పడుకొని నడుస్తున్నారు కాబట్టి దీనిపైన ఈ అధికారుల పైన ఏఈ గారు ఈ లైన్ దీనికి సంబంధించిన లైన్మెన్ ఎవరైతున్నారో వాళ్ళ వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం మాది రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటుందేమో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది అధికారులేమో ఇంత నిర్లక్ష్యం చేస్తారు ఒకవేళ ఆ వైరుకు తగిలి ఎవరన్నా చనిపోతే దానికి ఎవరు బాధ్యులు ఈ అధికారులే బాధ్యులు కాబట్టి వీరిపైన తప్పకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి ఒకవేళ అది అతి తొందరలో ఒకవేళ చేయకుంటే దీని మీద కా ఎలాంటి కార్యక్రమం అయినా చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఇట్లు మీ పాతూరి రాజు జై ఏ ఎలక్సిటీ రామంటే అగ్రికల్చర్ వినియోగదారులతో నా యొక్క వినపము ఇప్పుడు కొత్త సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొత్త పంట స్టార్ట్ అయింది కాబట్టి అందరు కన్వర్లు వాళ్ళ వాళ్ళ బిల్లుకు అగ్రికల్చర్ సంబంధించిన బిల్లు ఇంటికి సంబంధించిన బిల్లు కట్టుకొని అందరు ఇట్లా రద్దు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అలాగే ఇప్పుడు గత సంవత్సరం నుంచి మనకు డ్యూ ఉన్నాయి అంత ముందు డ్యూ ఉన్నాయి అన్నీ రెగ్యులర్ చేసుకుంటే మేము ఎలాంటి ఇంట్రక్షన్ లేకుండా సప్లై ప్రొవైడ్ చేస్తాము ఈ ఇంటర్న్ ఒక అవుతుందంటే మనకు కట్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా డిస్టబెన్స్ అవుతుంది సో ఈ పేమెంట్ చేసుకుంటే మేము ఫ్రీ సప్లై ఇది ఎలాగో రోజుకో రూపాయి కాబట్టి డైలీ మంత్కి ముప్పై రూపాయలు అనేది అమౌంట్ పెద్ద అమౌంట్ ఏం కాదు ఇది అందరు కన్నులకు వినియోగ విజ్ఞప్తి అందరు కట్టుకోవాల్సిందిగా నా ఉపయోగం